Friends, welcome to మన Ratnam competitive ఛానల్. ఫ్రెండ్స్, చాలామంది కూడా ఒక విషయం, సార్ వారం రోజుల్లో మెగా DSC అంటున్నారు. నేను మీకు ప్రతిరోజు ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో చూస్తున్నారో మీరందరికీ ఇప్పటికీ కూడా అర్థమయ్యి ఉండొచ్చు. నేను నిన్న ఉదయం ఈ విషయాల్ని చాలా స్పష్టంగా చెప్పానండి. మహాధర్నాన్ని పెడితే మీకు రేపు ఎల్లుండ ఒక న్యూస్ అయితే కనుక DSC గురించి వస్తుంది చూడండి అని నేను మీకు చాలా స్పష్టంగా నిన్న కూడా చెప్పాను. వారం రోజుల్లో మెగా DSC. సో నోటిఫికేషన్ వచ్చి వచ్చి అప్లై చేసే వరకు కూడా వచ్చిందనే అనుకోవాలి. ఎందుకనంటే ఇదే న్యూసు మనం ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. నోటిఫికేషన్ జారీకి పాఠశాల విద్యాశాఖ సిద్ధం, కొత్త రోస్టర్ కోసం ఎదురుచూపు. అంటే ఇక్కడ రోస్టర్ పాయింట్లు అంటే ఆర్డినెన్స్ వస్తే ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ రాగానే కొత్త రోస్టర్ విడుదలైపోతుంది, ఎంత ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల్లో అయిపోతుంది అని. సో మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటి, ఉపాధ్యాయ బదిలీల చట్టం గెజిట్ నోటిఫికేషన్ విడుదల. నాకు రాత్రి కూడా ఆ జీవో, ఆ కాపీ ఇవన్నీ కూడా నిన్నే వచ్చాయండి. ఇవన్నీ సీనియారిటీ ఏది క్లారిటీ చూడండి, సీనియారిటీకి ఏది క్లారిటీ. అభ్యంతరాల స్వీకరణకు ఈ నెల 10 వరకు గడువు. గతంలో 2 సార్లు ఇదే తంతు అయినా మళ్ళీ తప్పుల తడకే అంటున్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు కూడా ఇక్కడ రీసెంట్గా జీవో నంబర్ 16 చెయ్యాలి అని. సో ఎన్నిసార్లు ఇచ్చినా కానీ సో మేము రిప్రజెంటేషన్ వినతి పత్రాలు ఇస్తున్నాము, ఫిర్యాదులు చేస్తున్నాము, కనీసం వాటి నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ రావట్లేదని ఇక్కడ ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయ సంఘాలు అయితే కనుక వారు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో మిత్రులారా, చాలామందికి మీకు అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు మీకు తెలియాలి. చాలామందికి ఈ విషయాల్ని చెప్పినా కానీ వారు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. అలాగే GROUP II ప్రధాన పరీక్ష ఫలితాలు వెల్లడి, ధ్రువపత్రాల పరిశీలనకు 1:2 నిష్పత్తిలో అభ్యర్థులు ఎంపిక. మొత్తం మీద పరీక్షకు దాదాపుగా 92,000 మంది, 92,500 మంది మెయిన్స్కి ఇక్కడ సెలెక్ట్ అయితే 74,000 మంది పరీక్ష రాశారు. అందులో 2,168 అనుకుంటా బహుశా, లేదా 2,500 మంది మెయిన్స్కి సెలెక్ట్ అయితే, అంటే ఇక 1:2 రేషియోలో సిపిడి అంటాం, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి ఇక్కడ విచిత్రం ఏంటి, ఆల్రెడీ చాలా స్పష్టంగా రాత్రి రిజల్ట్ ఇచ్చినప్పుడు కూడా ఏపీపీఎస్సి ఇచ్చిన రిజల్ట్లో లాస్ట్ పాయింట్లో ఒక విషయం చెప్పారు. చాలామందికి ఈ విషయం అర్థం కావట్లా. ఇది కోర్టు పరిధిలో ఉంది, కోర్టు యొక్క జడ్జిమెంట్ మీద ఆధారపడి ఉంది. సో మేము వెల్లడించడానికి వెల్లడించాం, ఇక హానరబుల్ కోర్టు వచ్చే జడ్జిమెంట్ మీద ఇది ఆధారపడి ఉంది అని చెప్పారు చాలా స్పష్టంగా. అలాగే మార్కులు అయితే కనుక వెల్లడి చేయలేదు, అంటే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి, సో 250లు వచ్చాయా, 270లు వచ్చినాయా, 200 వచ్చినాయా, 210 వచ్చిందా, 180లు వచ్చినాయా, 190లతో ఈ యొక్క 2000 మందిని కూడా ఎలా సెలెక్ట్ చేశారు ఏంటి అన్నదిని ఇంతవరకు కూడా మార్కులకు సంబంధించింది అయితే కనుక విడుదల చేయలేదు. ఫైనల్కి ఇచ్చారు, మార్కులు విడుదల చేయలేదు. మరి ఎందుకు విడుదల చేయలేదు? ప్రిలిమినరీలో కూడా సేమ్ యాజ్ it ఈజ్గానే మార్కులను విడుదల చేయలే. మెయిన్స్కి వచ్చేటప్పటికి మెయిన్స్ అభ్యర్థులని ఆ మార్కులు విడుదల చేయబడడానికి కారణాలు కూడా కనీసం కనపడలేని పరిస్థితి. అంటే మార్కులు విడుదల చేస్తే చాలామంది అభ్యర్థులకి కొంత ఊరట ఉండేది. ఓకే, అలాగే వారంలో మెగా DSC నోటిఫికేషన్ జారీకి పాఠశాల విద్యాశాఖ సిద్ధం. అక్కడ మీకు కొత్త రోస్టర్ చూడండి, ఆర్డినెన్స్ జారీ కాగానే సాధారణ పరిపాలన శాఖ రిజర్వేషన్లపై కొత్త రోస్టర్ విడుదల చేయనుంది. సో ఉపాధ్యాయ పోస్టులు కేటాయించి DSC నోటిఫికేషన్ విడుదల చేస్తారు. రోస్టర్ పాయింట్లు విడుదలైన తరువాత, అదేవిధంగా రాస్టర్ పాయింట్లు విడుదలైన తర్వాత, నేను ఇదే విషయం చెప్తున్నా, రాస్టర్ పాయింట్లు అంటే మీకు ఇక్కడ ఉపాధ్యాయ బదిలీల చట్టం మీద మరియు ఆర్డినెన్స్ మీద ఇక్కడ మనకి రోస్టర్ అనేది ఆధారపడి ఉన్నది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మిత్రులారా, క్రింద వాట్సాప్ నంబర్ ఉంది. ఈరోజు అంతా కూడా సైకాలజీ అండి. Telugu medium, English medium, Hindi వాళ్ళకి హిందీ. అద్భుతమైన అవకాశం. వెంటనే మీరు మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. చాలా అద్భుతమైన అవకాశం అండి మీకు.